Hi viewers, welcome to Telugu Wallet. దక్షిణాదిలో ఒకప్పుడు ఆమె టాప్ హీరోయిన్లలో ఆమె కూడా ఒకరు. తెలుగులో అత్యధిక చిత్రాల్లో నటించి తనకంటూ ఓ గుర్తింపును తెచ్చుకుంది. మొదటి సినిమాతోనే అందం, అభినయంతో అందరినీ ఆకట్టుకుంది. అయితే ఓ సినిమా షూటింగ్ సమయంలో సీన్ కోసం తెలుగు స్టార్ హీరో తనని 14 సార్లు చెంపదెబ్బలు కొట్టారని ఇటీవల ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. దీంతో ఇప్పుడు ఆమె చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ఫిల్మ్ వర్గాల్లో చక్కర్లు కొడుతున్నాయి. ఆమె ఇక మరెవరో కాదు, isha koppikar. 1998లో chandralekha సినిమాతో నటిగా కెరీర్ స్టార్ట్ చేసింది. దక్షిణాది సూపర్ స్టార్ నాగార్జునతో కలిసి జరిగిన షాకింగ్ ఇన్సిడెంట్ అనేది పంచుకుంది ఈషా. అయితే ఆ సినిమా సమయంలో నాగార్జున తనని 14 సార్లు చెంపదెబ్బలు కొట్టారని గుర్తు చేసుకుంది. ఇక ఆ ఇంటర్వ్యూలో isha koppikar మాట్లాడుతూ, chandralekha సినిమాలో నాగార్జున నన్ను చెంపదెబ్బ కొట్టే సీన్ ఒకటి ఉంటుంది. మీరు కూడా చూసే ఉంటారు, chandralekha సినిమా చాలా అద్భుతంగా ఉంటుంది కూడా. అయితే ఆయన తన్ని సాఫ్ట్గానే చెంపదెబ్బ కొట్టారట. కానీ తనకి ఎలాంటి ఫీల్ రాలేదు అని, నాకు ఇది రెండవ సినిమానే అని చెప్పుకొచ్చింది. దీంతో నిజంగానే నన్ను కొట్టాలని నాగార్జునతో చెప్పాను అని అంది. ఇక ఆయన కొట్టలేను అని చెప్పారట. కానీ ఆ సీన్లో సహజమైన యాక్టింగ్ రావాలి అంటే కొట్టాలని చెప్పిందట ఈవిడ. చాలాసార్లు టేక్స్ తీసుకున్న తర్వాత చివరకు ఒక్క సీన్ కోసం ఆయన దాదాపు 14 సార్లు చెంపదెబ్బలు కొట్టాల్సిన పరిస్థితి వచ్చిందట. ఆ సమయంలోనే నా చెంపపై గుర్తులు అలాగే కనిపించాయని, దీంతో నాకు నాగార్జున సారీ చెప్పారు అంటూ ఆ క్షణాలను మరోసారి గుర్తు చేసుకుంది ఈషా. అండ్ chandralekha సినిమాలో isha koppikar కథానాయికగా కనిపించింది. అండ్ రమ్యకృష్ణ పక్కనుంటుంది. ఇక డైరెక్టర్ కృష్ణవంశీ తెరకెక్కించిన ఈ సినిమాలో రమ్యకృష్ణ, మురళీమోహన్, చంద్రమోహన్, గిరిబాబు, తనికెళ్ల భరణి ముఖ్య పాత్రలు పోషించారు. అండ్ చాలా కాలం సినిమాలకు దూరంగా ఉన్న ఈషా ఇటీవలే ఆయలాన్ సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చింది. మీకు ఎలా అనిపించింది chandralekha సినిమా? కమెంట్ చేయండి.